ఎలక్ట్రానిక్ మీడియా గారు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఇది వరంగల్లో ఉండే ఒక ప్రజాస్వామ్య సంస్కృతికి సంకేతం. వరంగల్కి ఒక దీర్ఘకాలికమైన ప్రజాస్వామ్య సంస్కృతి ఉంది పక్కన, అది కూడా చైతన్యవంతమైన ప్రాంతం. ఇవాళ ముక్త కంఠంతో ప్రజా సంఘాలన్నీ కూడా కోరుకుంటుంది, ఈ దేశంలో ఒక శాంతియుత వాతావరణం ఏర్పడాలి, మావోయిస్ట్ పార్టీకి అలాగే ప్రభుత్వానికి మధ్యన చర్చలు జరగాలి అనేటువంటి ఒక డిమాండ్ ఉంది. 2004లో పౌరస్పందన వేదిక చేసిన ప్రయత్నానికి ఫలితంగా చర్చలు జరిగాయి. అప్పుడు చాలామంది అడిగింది, చర్చల వలన ఏం జరిగింది, చర్చలు జరిగి ఏం సాధించారు అనేటువంటి ప్రశ్న మేము ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ 20 ఏళ్ల తర్వాత ఆ చర్చల ప్రయోజనం ఏమిటో, దాని చారిత్రక ప్రాధాన్యత ఏమిటో ఇప్పుడు మనకు అర్థమైంది. అప్పుడు శాంతి చర్చలు జరగకపోతే ఇప్పుడు శాంతి చర్చల ప్రస్తావన బహుశా సాధ్యమయ్యేది కాదేమో. అంటే విప్లవ పార్టీలు, ప్రభుత్వాలు మాట్లాడతాయి, మాట్లాడడానికి చరిత్రలో ఒక అవకాశం ఉన్నది అనేది 2004లో జరిగిన శాంతి చర్చలు ఒక అనుభవాన్ని సమాజానికి అందించిపోయాయి. ఇవాళ జరుగుతున్న పోరాటంలో ప్రధానంగా మా అందరి యొక్క ఆవేదన ఏమిటంటే, ఇది మావోయిస్ట్ పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి జరుగుతున్నటువంటి పోరాటంగానే చెప్తున్నారు, కానీ దీంట్లో ఆదివాసీలు ఉన్నారు. ఇది ఒక ఆదివాసీల యొక్క పోరాటం కూడా. ఆదివాసీలు పోరాటం ఇవాళ 50 నుంచి మావోయిస్ట్ పార్టీ ప్రారంభించింది కాదు. 200 ఏళ్లుగా ఆదివాసీలు ఈ దేశంలో పోరాటాలు చేస్తున్నారు. ఈస్ట్ ఇండియా కంపెనీ అడవిలోకి వెళ్ళినప్పటి నుంచి ఆదివాసీలు పోరాటం చేస్తున్నారు. ఇవాళ బిర్సా ముండా గురించి 150 ఏళ్ల క్రితము బిర్సా ముండా తన పోరాటాన్ని చేశారు. అంటే పోరాటాలు నిరంతరంగా ఈ దేశంలో ఉండే ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్నాయి. ఇవాళ అది ఒక కీలకమైన మార్పుకి వచ్చి కీలకమైన దశకు వచ్చింది. మా అందరి కన్సర్న్ ఏమిటంటే, ఈ ప్రాణ నష్టం ఏదైతే జరుగుతుందో ఆ యుద్ధంలో పాల్గొంటున్న వాళ్ళే కాకుండా అమాయకమైన ఆదివాసీలు ఎవరైతున్నారో వాళ్ళు చాలామంది తమ ప్రాణాన్ని కోల్పోయారు. వారికి ఏమీ దీంతో సంబంధం లేదు. చిన్న పిల్లలు, బడికి వెళ్ళే పిల్లలు, పాలు తాగుతున్న పిల్లలు, మహిళలు, ఉదయం వాళ్ళు టాయిలెట్ పోవాలన్నా భయం భయంగా పోవడము, ఇంకా వాతావరణం ఏదైతుందో ఆ వాతావరణం మనం ఊహించుకుంటే తప్పించి మనకు అర్థం కాదు.
ఈ వాతావరణంలో జీవిస్తున్నటువంటి ఆదివాసీ ప్రాంతాలు ఏవైతున్నాయో వాటికి ఒక శాంతియుతమైన పరిస్థితిని మనం కల్పించగలిగితే ఆదివాసీలు తాము గౌరవంగా జీవించవచ్చు. ఈ మాట ఏం చెప్తున్నామంటే, ఆదివాసీల పోరాటాల వలన స్వాతంత్రోద్యమ కాలంలో సమకాలీనంగా ఆదివాసుల పోరాటాలు జరగడం వల్లనే భారత రాజ్యాంగంలో షెడ్యూల్ 5 వచ్చింది. మీరు ఎవరైనా పత్రికా మిత్రులు మీరు షెడ్యూల్ 5 తీసి చూడండి. షెడ్యూల్ 5లో ఈ దేశంలో ఉండే ఆదివాసీలకి భారత రాజ్యాంగం చేసిన వాగ్దానం ఏమిటంటే, మీ ప్రాంతానికి మీ అనుమతి లేకుండా మేము రాము, మీది స్వయం పరిపాలన ప్రభుత్వము, సమాజానికి ఏమైనా అవసరం ఉంటే, వనరులు ఏమన్నా తీసుకోవాల్సిన అవసరం ఉంటే ప్రభుత్వం మీ అనుమతి తీసుకొని ఆదివాసీ ప్రాంతాలకు రావాలి. మనం వాగ్దానం చేసిన ఆ వాగ్దానాలు నిలబడకపోవడం వలన మళ్ళీ పోరాటాలు జరిగితే దాని నుంచి 75 ఏళ్ళలో ఎన్నో చట్టాలు వచ్చాయి. మీరు చట్టం చూస్తే షెడ్యూల్ 5 తర్వాత మీకు SC ST atrocities act వచ్చింది, దాని తర్వాత మీకు 1 of 70 వచ్చింది, దాని తర్వాత పీసా వచ్చింది, దాని తర్వాత ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ వచ్చింది. ఈ చట్టాలన్నీ ఏం చెప్తున్నాయి? ఆదివాసీ ప్రాంతాల్లో మనం వెళ్తున్నాము, మనం చెప్పిన వాగ్దానం ప్రకారం మళ్ళీ మళ్ళీ మనం వాగ్దానం చేస్తున్నాం, మీ అనుమతి లేకుండా మేము రాము. ఒకవేళ ఎమినెంట్ డొమైన్ అని ఉంది అంటే ఒకవేళ సామాజిక ప్రయోజనం కొరకని వనరులు తీసుకోవాల్సి వస్తే ఆదివాసులను దాంట్లో భాగస్వామ్యం చేసి ఆదివాసుల అనుమతితో మనం అక్కడికి వెళ్ళాలి. ఇది మనము ప్రజలుగా ఆదివాసులకు చేసిన వాగ్దానం. ఈ వాగ్దానం ఏమైంది అనేటువంటి ప్రశ్న ఒకటి వస్తుంది. పాణికుడు చెప్పారు, భారత రాజ్యాంగం మీకేం మ్యాండేట్ ఇచ్చింది, వాళ్ళు ఏం జరుగుతుంది, దాని ప్రకారమైన ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్న పోరాటాలకి మూల కారణాలు ఏమిటి, ఎందుకు ఆదివాసీలు ఇంతకాలంగా పోరాటాలు చేస్తున్నారు అనే విషయం ఏదైతుందో అది ఇవాళ చర్చకు రావాలి. శాంతి చర్చలు జరగమంటే శాంతి అంటే శ్మశాన శాంతి కాదు, అంటే సజీవమైన శాంతి. శాంతి వలన వచ్చే ప్రయోజనం ఏంటంటే రెండు ప్రాంతాలు కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం, అంటే వాళ్ళు తమ సమస్యల గురించి మూలాలకు వెళ్ళడానికి, ప్రభుత్వానికి కూడా మూలాలకు వెళ్ళడానికి ఒక మార్గం ఇది. అంటే రేపు ఎలాంటి విధానాల వలన మొత్తం ఆదివాసీ ప్రాంతాలు శాంతియుతంగా జీవించగలుగుతాయనేటువంటి ఒక ప్రయత్నం జరగాలి. శాంతి చర్చలు అనేవి దానికి ఒక ప్రాతిపదికగా మేమందరం భావిస్తున్నాం. అంబేద్కర్ గారిని ప్రజాస్వామ్యాన్ని నిర్వచించమంటే ఆయన నిర్వచించేది ఏమిటంటే, democracy is a form of governance which brings about revolutionary transformation in the social and economic life of society without bloodshed.
రక్తపాతం లేకుండా సమాజంలో విప్లవాత్మక మార్పులు, ఏ మార్పులు? సామాజిక ఆర్థిక జీవనంలో విప్లవాత్మకమైన మార్పులు రక్తపాతం లేకుండా జరగడమే ప్రజాస్వామ్యం అన్నారు. ఇవాళ శాంతి చర్చలకు అది ప్రాతిపదిక. మీరు రక్తపాతం ద్వారా కాకుండా శాంతియుతంగా మీరు చర్చల ద్వారా వాళ్ళ సమస్యలేంటో దాని మూలాలకు వెళ్ళి ఆ పరిష్కార మార్గాలను ప్రభుత్వం ఆలోచించాలని, యుద్ధము హింస అని కాకుండా శాంతి తర్వాత ప్రజాస్వామ్యం అనేటువంటిది ఏదైతుందో అది వలన రాజ్యాంగ ప్రమాణాలు కాపాడబడతాయి, రాజ్యాంగ విలువలు కాపాడబడతాయి, మనుషుల ప్రాణాలు కాపాడతాయి. ఇక్కడ కూర్చున్న మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా చెప్తున్నది ఏమిటంటే, మనం ఎక్కడైనా వెళితే ఏదైనా శవము పోతుంటే మన మనస్సు చివుక్కుమంటుంది. వాళ్ళతో మనకు పరిచయం లేకపోవచ్చు, మనకేం సంబంధం లేకపోవచ్చు. ఎందుకంటుంది చివుక్కుమని అంటే, మనకు సంబంధించిన మానవ జాతికి సంబంధించిన ఒక మనిషి చనిపోయాడంటే మనసు బాధపడుతుంది. ప్రాణం అంటే.